హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, బంటు వీడియోస్ అయితే ఈ ఒక 4 రోజులు ఇంకా వీడియో అయితే పెట్టలేదు. బంటుకి ఇప్పుడైతే దిగువ కబాబ్ ఉంది, పైన వైట్ రైస్ బేలచారు ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ వచ్చేసి వెయిట్ చేస్తూ ఉంది లక్కీ, బంటు. ఎందుకంటే లక్కీని లక్కీ లక్కీ అని పిలిచి పిలిచి మనకి చాలా అలవాటు అయిపోయింది. బంటు వచ్చేసి ఏమైంది అంటే జతలు సేరేది జాస్తి అయిపోయిందండి, తిరిగేది అంతా జాస్తి బంటు. చూడండి, భోజనం టైంకి మాత్రం ఎక్కడున్నా వచ్చేస్తుంది. దీనికి ఒక మూడు కుక్కలు జతలు చేరుకుని ఉన్నాయండి బంటుకి. లక్కీ సేరేలేదు. లక్కీ ఎందుకంటే అది కొంచెం రౌడీ కదా. అదో చూడండి బంటు కూడా. ఎందుకు అంటే లక్కీ అక్కడ ఒక కుక్కను చూస్తుంది మొరగడానికి, దాన్ని వెళ్ళి కొరకడానికి. దానికి సపోర్ట్గా ఇది, ఈ రెండింటిని వేసి వాన్సల్లా పెద్ద రౌడీలు అయిపోతా ఉన్నాయి. బంటు అయితే చూడండి, మంచి డాబర్ మ్యాన్ లాగా అయిపోయింది. ఏ లక్కీ, లక్కీ రాయిడా, ఏ బంటు రాయిడా. సద్య పిలిచే కొందరికి వస్తాయి ఫ్రెండ్స్, అదొకటి గ్రేట్ అని చెప్పాలి బంటు కానీ లక్కీ కానీ. ఇప్పుడు నేను ఇది వేయడానికి వచ్చేసి తేజు లేదు, తేజు ఉండింటే మీకు ముందు కలిపి పెట్టి వేపించేవాడిని. అను, దీన్ని అట్లా అను.
దాని గిన్నె ఆడ వేసేసావు?
ఊ అను.
ఇది మాత్రలు మింగుతావా?
మింగుతుందంట.
మోకాళ్ళ నొప్పులు వచ్చినాయి నీకు?
ఉండు, ఉండు, వేస్తా. అను. ఫ్రెండ్స్, కబాబు అంతా దిగువ ఉంది ఫ్రెండ్స్. చూడండి, అంతా కబాబ్ దిగువ ఉంది. అంతా మిక్స్ చేసి బంటుకి వేస్తాను, బాగా తింటుంది.
ఏం బంటు బుద్ధిగా కూకుని ఇడిచిండవు? ఇప్పుడు వాన వస్తుంది బంటు. అయ్యో బంటు, బంటు, ఏం బంటు?
చెప్పిన మాట కూడా వింటా ఉంది ఫ్రెండ్స్.
Great, very good.
నీ గిన్నె. ఫ్రెండ్స్ చూడండి, కబాబు కాల్చారు. బంటు. ఏయ్, చూడండి, మంచి డాబర్ మ్యాన్ లాగా నా హైట్ ఉంది.
నిన్న మొన్న అంతా ఫుల్ బ్యాటింగ్ కదా.
రాయిడా.
ఏం వేణు? నిన్న మొన్న ఫుల్ బ్యాటింగ్ కదా.
రాయిడా, వద్దా, రాయిడా. కూర్చోరా, కూర్చో, కూర్చో. చూసారు కదా ఫ్రెండ్స్, బంటు ఇప్పుడు కూర్చోంటే కూర్చుంటుంది. నా హైట్ ఉందండి. లక్కీ అయితే నాకు ఇస్తుంది ఈరోజు పని.